చైతన్య రథం ప్రేక్షకులకు స్వాగతం నమస్కారం తజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో సలహాదారుగా ఉంటూ కోట్ల రూపాయలు సలహాలు ఇచ్చి మింగి అవి చాలక ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేశాడు కడపకు ఆనుకున్న సీకే దినిలో ఫారెస్ట్ ల్యాండ్ సుమారుగా అరవై మూడు ఎకరాలు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసే ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకుని కంచె వేసుకుని పంటలు పండించుకుంటున్నాడు ఈ సజ్జన రామకృష్ణారెడ్డి మొన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసిన కేసులో చేపించిన కేసులో సిట్ విచారణకు వెళ్తా ఉంటే కొత్త పెళ్లి కొడుకుని మీద తీసుకెళ్తున్నట్టు అంబటి రాంబాబు విడుదల రజనీ బెజవాడ పెద్ద వాలంటీర్ నౌకుంట ఇక ఇకలో పక్క ఇది సిట్టు విచారణకు వెళ్తా ఉంటే సిగ్గు శరం లేకుండా ఇక ఇకలో పకపకలు ఆ దృశ్యాలన్నీ చూసి ఇప్పుడు ఈయన భాగోత్వం ఒక్కటే బయటపడింది ప్రస్తుతం రెవెన్యూ అధికారులు విచారణ జరిపారు ఆ అరవై మూడు ఎకరాల భూమిని ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి కబ్జా చేసిన అటవీ భూమిని సుమారుగా యాభై ఎకరాలు చిల్లర అటవీ భూమి యాభై రెండు ఎకరాలు ఇంకో పదకొండు ఎకరాలు పేదలకు ఇచ్చిన పట్టా భూములు పేదల భూములు కూడా కబ్జా చేశాడు చక్కగా చుట్టూ కంచేసుకున్నాడు చేసుకున్నాడు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖరీదు చేసే అట భూమిని పేద ప్రజల భూమిని కబ్జా చేసుకుని చక్కగా అనుభవిస్తున్నాడు ఈయన ప్రభుత్వానికి ఏం సలహాలు ఇచ్చాడో తెలియదు ప్రజలకు ఉపయోగపడే ఒక్క సలహా అయితే సజ్జల రామకృష్ణారెడ్డి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన పాపాను పోల ప్రజల సొమ్ము మాత్రం లూటీ చేశాడు కోట్ల రూపాయలు ఈయన లూటీ చేసింది కాకుండా వీళ్ళ అబ్బాయిని పెట్టి సోషల్ మీడియా నడుపుతాయి ఆ సోషల్ మీడియాలో పనిచేసిన వాళ్ళ అబ్బాయికి కూడా డిజిటల్ కార్పొరేషన్ ద్వారా స్కిల్ కార్పొరేషన్ ద్వారా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించాడు దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరికి దొరికిందాడు ఇష్టం దోచేసుకున్నారు ఇచ్చాపురం నుంచి తడదాకా అందిన కాడికి దొరికిన భూమి దోచుకున్నారు వేల ఎకరాలు లక్షల ఎకరాలు భూములను మాయం చేశారు భూముల సర్వే పేరిట ప్రజలను మబ్బిపెట్టి భయభ్రాంతులు భయభ్రాంతులకు గురి చేసి విలువైన భూముల్ని జీవోలు తీసుకొచ్చి చుక్కల భూముల పేరిట జీవోలు తీసుకొచ్చి లక్షల ఎకరాలను దిగమింగీసారు సెంటు పట్టా భూమి పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా దోచుకున్నాడో నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎలా దోచుకున్నారో స్థానిక ప్రజలందరికీ తెలుసు ఎకరా లక్ష రూపాయలు కొని ముప్పై లక్షల నలభై లక్షలకు ప్రభుత్వానికి అమ్మారు ఆనాటి ఎమ్మెల్యేలు మంత్రులు చెరువులు కబ్జా చేసి గుంటలను కబ్జా చేసి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కూడా ప్రభుత్వానికి అమ్మేశారు లక్షల కోట్ల స్కామ్ అదొక స్కాము సెంటు పట్టా పేరుతో దోచుకున్నదే లక్షల కోట్లు జీవోలు తీసుకొచ్చి చుక్కల భూముల పేరిట ఆక్రమించుకుని లక్షల ఎకరాలు అది లక్షల కోట్లు ఉంటుంది స్కాము ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తదిల రామకృష్ణారెడ్డి అటవీ భూములు జాగ్రత్తగా దోచుకున్నారు చక్కగా అది రెవెన్యూ అధికారులు సర్వే చేసి ఇది అటవీ భూమి అనేది తేల్చి స్వాధీనం చేసుకుని నిన్న బోర్డు కూడా పెట్టారు సజ్జల రామకృష్ణారెడ్డి మీరు ఎందుకు వెళ్ళలేదు అక్కడికి ఇది నా భూమి అని ఎందుకు చెప్పలేదు సజ్జల రామకృష్ణారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి పెద్ద గాడి లెక్క పైకి ముందుకొచ్చి మేము తలుచుకుంటే అబ్బా కొడుకుని భూస్థాపితం చేస్తామన్నాడు స్థాయికి మించిన మాటలు మాట్లాడాడు చాలా మాటలు మాట్లాడాడు ఒక పక్క అరెస్టులు చేపిస్తా ఒక పక్క ప్రజల ఆశలు దోచుకుంటా ఎన్ని డ్రామాలు ఆడారయ మీరు ఎన్ని నాటకాలు ఆడారయ మీరు ప్రజలను జలగలా పీక్కుతున్నారు ఇంకా జలగన్న కడుపు నిండినాక వదిలేస్తుంది రక్తం తాగి తాగి మీరు అట్లా కాదు మనిషిలో ఉన్న ఆఖరి చివరి రక్త బొటూరుకు పీల్చేశారు తాగేశారు ఇక ప్రభుత్వం జిల్లా సీకేదే మండలంలో సజ్జల కుటుంబ సభ్యుల ఆక్రమణలో ఉన్న అటవీ భూములను స్వాధీనం చేసుకుని హెచ్చరిక బోర్డు పెట్టిన అధికారులు ఆక్రమణ నుంచి అరవై మూడు ఎకరాలకు విముక్తి అటవీ భూమి యాభై రెండు ఎకరాలు మిగిలినవి ఇరిగేషన్ అసైన్డ్ భూములు వాటి విలువ రెండు వందల ఇరవై కోట్లు వీళ్ళ స్వాధీనంలో మొత్తం రెండు వందల ఎకరాల చిల్లర ఉంటే ప్రభుత్వ భూమిని విడిపిస్తేనే ఆ దాని విలువే రెండు వందల ఇరవై కోట్లు అంటే ఆ నూట అరవై ఎకరాల విలువ ఎంత ఉంటుందో చూడండి సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు పైనే సీకేజీలో వీళ్ళు ఆక్రమించుకున్న పొలాల ఖరీదు జగన్ రెడ్డి ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఎస్టేట్లోని ఆక్రమిత భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది దాదాపు రెండు వందల ఇరవై కోట్ల విలువ చేసే అరవై మూడు పాయింట్ ఏడు రెండు ఎకరాలను రెవెన్యూ శాఖ అధికారులు బుధవారం స్వాధీనం చేసుకుని హెచ్చరిక బోర్డు పెట్టారు ఇందులో యాభై రెండు ఎకరాల అటవీ భూమి ఉంది మిగిలినవి ఇరిగేషన్ అసైన్డ్ భూములు ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టర్ శ్రీధర్ విచారణ జరిపించి మొత్తం స్వాధీనం చేసుకున్నారు ఈ ఫోటోలో ఎంత బుద్ధి కనబడుతున్నాడో అంత దుర్మార్గుడు బుర్ర నిండా విషపు ఆలోచనలే జగన్ రెడ్డి దోచుకున్న ప్రతి పైసాలో సజ్జల రామకృష్ణారెడ్డికి భాగం ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి సలహా ఉంది సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియకుండా గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి కానీ మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడా కూడా పైసా దోచుకోలేదు దోపిడీలో పాత్ర ఉంది దోపిడీలో వాటా ఉంది సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రస్తుతానికి కనిపించింది అటవీ భూమి మాత్రమే ఇంకా ఎన్ని వేల ఎకరాలు దోచాడు ఎన్ని వందల వేల కోట్లు దోచుకున్నాడు ఎక్కడెక్కడ భూములు కబ్జా చేశాడు ఇంకా బయటికి రాల వస్తానే ఒక్కొక్కటి కబ్జా చేశాడు ఆక్రమించుకున్నాడు ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు గత ఐదేళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి ఫారెస్ట్ భూమిని ఆక్రమించుకుని కంచె వేసుకుని పంట పండించుకుంటా ఉంటే తోటలు పెంచుకుంటా ఉంటే స్థానికంగా ఉన్న ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు ఫారెస్ట్ భూమి గజం ముట్టుకుంటేనే సినిమా చూపిస్తారు ఫారెస్ట్ అధికారులు ప్రజలకి కనీసం గొడన మేపుకొని కూడా మేపుకొనివారు ఫారెస్ట్ భూముల్లో అలాంటిది సజ్జల రామకృష్ణారెడ్డి అన్ని ఎకరాలు కబ్జా చేసి అనుభవిస్తూ ఉంటే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు వాళ్ళని సస్పెండ్ చేశారా లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్ కానిస్టేబుల్ నుంచి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దాకా పనిచేస్తున్న ప్రతి వాడిని శిక్షించాల్సిందే అని ప్రజలు కోరుకుంటున్నారు ఈ కబ్జాలు ఏంటి ఈ గోల్ ఏంటి ఈ దోపిడీ ఏంటి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల నెత్తిన బస్మాసంలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి సజ్జల కుటుంబ సభ్యులు అటవీ శాఖ ఇరిగేషన్ పేదల భూములు కబ్జా చేసినట్లు గుర్తించారు కలెక్టర్ శ్రీధర్ దీంతో చర్యలకు ఉపక్రమించారు సర్వే నంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో ఆక్రమణలో ఉన్న యాభై రెండు పాయింట్ నాలుగు రెండు ఎకరాలను స్వాధీనం చేసుకోవాలని జిల్లా ఫారెస్ట్ అధికారిని కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ ఆదేశించారు అలాగే సర్వే నంబర్ పదహారు వందల ఇరవై ఆరు బై ఒకటి రెండు ఇరవై ఏడులో అన్యాక్రాంతానికి గురైన భూములు స్వాధీనం చేసుకోవాలని జిఎన్ఎస్ఎస్ సూపరింటెండెంట్కు అనుమతి లేకుండా గెస్ట్ హౌస్లు ఇతర నిర్మాణాలు చేపట్టినందుకు వాటిపై చర్యలు తీసుకోవాలంటూ సీకేదన్య పంచాయతీ కార్యాలయానికి వేరువేరుగా ఆదేశాలు జారీ చేశారు దీంతో అధికారులు సజ్జల ఎస్టేట్లోని ఆక్రమిత భూములను స్వాధీనం చేసుకున్నారు అంటే ప్రభుత్వం మారి కూటం ప్రభుత్వం వచ్చి కలెక్టర్ సీరియస్ అయ్యేదాకా రెవెన్యూ పట్టించుకోలేదు పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు అటవీ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదు అంత విచ్చలవిడిగా అధికారులు కూడా పనిచేశారు తొత్తుల్లాగానే ఈ అధికారులకు ప్రజలు జీతం ఎందుకు ఇస్తున్నారు ప్రజల కోసం పనిచేయడానికి ప్రజల చేత నియమించబడిన అధికారులు ప్రజలు డబ్బులు ఇస్తే జీతాలు తీసుకున్న అధికారులు దొంగలకి గోండాలకి భూ బకాసులకి దోపిడీదారులకి కబ్జాకోర్లకి అంతకులకి వంత పాడుతూ వాళ్ళ అడుగులకు మడుగులొత్తు వాళ్ళ ఇళ్లలో కుక్కలాగా వ్యవహరిస్తూ ఉంటే ఆ అధికారులని ఆ ఉద్యోగస్తులను చూసి ప్రజలు ఊరుకోవాలా ఈ కుంభకోణంలో పాల్గొన్న ప్రతి ఉద్యోగిని డిస్మిస్ చేసి ఆ స్థానంలో కొత్తగా ఉన్న యువతకు ఉద్యోగాలు ఇవ్వండి అని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు దొంగతనానికి అలవాటు పడ్డవాడు ఎలాగైతే దొంగతనం మానలేడో డ్రగ్స్కి అలవాటు పడ్డాడు ఎలాగైతే డ్రగ్స్ తీసుకోవడానికి మానలేడో డ్రగ్స్ని మానలేడో అలాగే లంచాలుగా బరిగినవాడు ఈ నాయకులకు తొత్తులుగా పనిచేసేవాడు చేతి వాటానికి కూడా మానలేరు అలాంటి అధికారులు ఉద్యోగస్తులు ప్రజలకు అవసరం లేదు అని ప్రజలు కోరుకుంటున్నారు అలాంటి వాళ్ళు డిస్మిస్ చేయండి సస్పెండ్ చేయండి అరెస్ట్ చేయండి వాళ్ళు దోచుకున్నంతా రికవరీ చేయండి అని ప్రజలు బహిరంగానే కోరుకుంటున్నారు కడప నగరాన్ని ఆనుకుని ఉన్న సీకే దిన్నె మండల పరిధిలో సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబానికి ఎస్టేట్ ఉంది ఎస్టేటే ఉంది ఇక్కడ ఆయన సోదరుడు సజ్జల జనార్దన్ రెడ్డి అన్న కొడుకు సందీప్ రెడ్డి సజ్జల దివాకర్ రెడ్డి ఇతర కుటుంబ సభ్యుల పేరట నూట ముప్పై ఏడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమి ఉంది అంటే అక్కడ ఎకరం సుమారుగా ఐదు ఆరు కోట్లు ఉంటుంది రేటు ఇదంతా పట్టా భూమి ఇవన్నీ సర్వే నెంబర్ పదిహేను వందల యాభై తొమ్మిది నుంచి పదహారు వందల ఇరవై ఏడు పదహారు వందల ఇరవై తొమ్మిది వరకు పలు నెంబర్లతో ఉన్నాయి సజ్జల కుటుంబ సభ్యులు ఇవే సర్వే నెంబర్లో అటవీ శాఖ భూములతో పాటు ఎస్టీలకు కేటాయించిన భూములను చెరువు కుంట్ల భూములు ఆక్రమించేశారు సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో అటవీ శాఖకి పదకొండు వేల నూట ఇరవై తొమ్మిది పాయింట్ మూడు మూడు ఎకరాల భూమి ఉంది ఇందులో సజ్జల కుటుంబం యాభై రెండు పాయింట్ నాలుగు సున్నా ఎకరాలు ఆక్రమించింది ఎందుకైనా జాలు చూపించాడు పాపం పదకొండు వేల ఎకరాల పైన భూమి ఉంటే అరవై భూమి యాభై మూడు ఎకరాలు ఆక్రమించుకున్నాడంట సజ్జల రామకృష్ణారెడ్డికి అలుపు వచ్చిందా పదకొండు వేల ఎకరాలు భూమి ఉంటే పక్కన ఆనుకుని యాభై రెండు ఎకరాలతో సరిపెట్టడం పాపం అంటే సర్వే చేసిన అధికారులు సర్వే ఇచ్చిన రిపోర్ట్ యాభై రెండు ఎకరాలు ఇంకెంత ఉందో తెలియదు ఒక పక్కే కొల్చినట్టున్నారు వీళ్ళు ఆక్రమించుకున్నాడని ఇంకా మిగతా మూడు పక్కల ఎక్కడెక్కడ ఒకేసాడో తెలియదు అటవీ శాఖ భూములతో పాటు ఎస్టీలకు కేటాయించిన భూములను కూడా మింగేశాడు లెగిస్తే నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ అని మొత్తుకుంటారు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి కులాలు మతాలు చిచ్చులు పెడతాం రాజకీయ పప్పం గడిపిటం మింగేసేది తినేసేది ఆ ఎస్టీ ఎస్సీ బీసీల భూముల్ని వాళ్ళ ఆస్తులని పొట్టను పెట్టుకునేది కూడా ఆ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలని జగన్మోహన్ రెడ్డి పాలనలో సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన ఆకృత్యాలు అన్నీ నీకావు ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డల్ని చంపారో పొట్టను లెక్కలు ఉన్నాయి మీరు చంపేది వాళ్ళని మీరు మింగేది వాళ్ళ ఆస్తుల్ని మీరు కబ్జా చేసేది కూడా వాళ్ళ భూముల్ని సొంత భూములలో ఆక్రమించిన భూములు కలిపేసుకుని రెండు వందల ఒకటి పాయింట్ ఒకటి ఏడు ఎకరాలకు కంచె వేసుకుంది సజ్జల కుటుంబం ఆక్రమిత భూముల్లో అరటి బొప్పాయి చీని జామా ఇతర కమర్షియల్ పంటలు సాగు చేసుకున్నారు చక్కగా అనుభవించారు ఐదేళ్ళు ఐదేళ్ళు అనుభవించారు పదేళ్ళు అనుభవించారో తెలియదు కూటమి ప్రభుత్వం వచ్చినాక బయటపడింది కాబట్టి మనకు తెలుస్తూ ఉంది ఐదేళ్లల్లో ఆ ఫలాల పంటలు అమ్ముకొని ఎన్ని లక్షలు మింగేసి ఉంటారు వాళ్ళు మరి అంతా రికవరీ చేయాలి కదా ప్రభుత్వం యాభై మూడు ఎకరాలు ప్లస్ పది అరవై మూడు ఎకరాలు మీరు సాగు చేసుకుని పోనీ ఎకరానికి ముప్పై వేలు కవులు వేసుకున్న సుమారుగా సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు మామూలుగా వరి సాగు లెక్కేసుకుంటే కవులు లెక్కేసుకుంటే అదే పప్పాయి అయితే లక్ష రూపాయలు ఎకరానికి మీ కడప జిల్లాలోనే పప్పాయి దానిమ్మ కౌలు ఎంత ఉంది లక్ష రూపాయలు ఉంది కదా అంటే అరవై లక్షలు సంవత్సరానికి ఐదేళ్ళు ఐదు వారు ముప్పై మూడు కోట్ల రూపాయలు ఫలసాయాన్ని మీరు అనుభవించారు అన్ని కట్టాలి కదా ప్రభుత్వానికి ప్రజలకి ఈ విషయం కూడా ఆంధ్రజ్యోతి ఈ ఏడాది జనవరి రెండున రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జన సామ్రాజ్యం అని హెడ్డింగ్తో ఆర్టికల్ రాస్తే కథంతా బయటకొచ్చి విచారణ జరిపి నిన్నటికి జనవరి రెండో తారీఖు ఆర్టికల్ రాస్తే నిన్నటికి మొత్తం వ్యవహారాన్ని అంతా సరి చేసుకుని సర్వేలు చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది ఇది వెలుగులోకి వచ్చిన సబ్జల ఆక్రమణ ఇంకా మిగతా నాయకులు ధర్మాన ప్రసాదరావు విశాఖపట్నంలో ఆక్రమించుకున్న భూములు అవి వందల కోట్లు చేస్తాయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వేల ఎకరాలు వేల ఎకరాలు ఆక్రమించాడు ఆయన లక్షల కోట్ల రూపాయల భూముల్ని దోపిడీ చేశారు ఇళ్ళు దోచుకున్నారు ఆక్రమించుకున్నారు లక్షల కోట్లు ఇసుక మట్టి మైన్స్ మందు ఇవి కాకుండా అప్పులు తీసుకొచ్చి పది లక్షల కోట్ల రూపాయలు అవి కూడా దోచుకున్నారు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో సుమారుగా వాళ్ళు దోచుకున్న డబ్బు పది లక్షల కోట్ల రూపాయలు పైన ఆక్రమించుకున్న భూముల విలువ పదిహేను లక్షల కోట్ల రూపాయలు అంటే సు సుమారుగా ఐదేళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తొట్టి గ్యాంగ్ దండుపేళం బ్యాచ్ వాళ్ళు లూటీ చేసింది అక్షరాల ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు పై మాటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు పైగా దోచుకున్నారు వీళ్ళు వంద కోట్ల రూపాయల ఢిల్లీ స్కామ్లో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మంత్రులు ఎమ్మెల్సీలు నెలల సంవత్సరాల తరబడి తిహార్ జైల్లో ఉన్నారు విచారణ జరుగుతుండగానే జైల్లో ఉన్నారు వాళ్ళు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు యలహంకా ప్యాలెస్లో కూర్చుని బెదిరిస్తూ ఉన్నాడు పాతిక లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ప్రజలను లూటీ చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా నేను వస్తే ఏదో పీకుతా అంటున్నాడు అధికారులు భయపెడుతున్నాడు ఐఏఎస్లు భయపెడుతున్నాడు ఐపీఎస్ భయపెడుతున్నాడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు నేను మళ్ళీ వస్తా ఏదో చేస్తానని వాళ్ళు కూడా అట్టాగా భయపడుతున్నట్టున్నారు లేదంటే అలాంటి మాటలు మాట్లాడిన రోజునే కేసు పెట్టి అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు ఏ కేసు మీద అరెస్ట్ చేశారు ప్రభుత్వానికి ప్రశ్నించినందుకేగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించేందుకేగా రాజద్రోహం కేసు పెట్టింది మరి ఆయన అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది రాజద్రోహం కాదా ఏంటి రాజద్రోహం అవునా కాదా అధికారులు సమాధానం చెప్పండి నాడు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసిన అధికారులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల పట్ల మీ సమాధానం ఏంటి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు రాజద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేయకూడదు డిఎస్పీలని ఎస్పీలని ఏసీపీలని బట్టలు ఓడదిస్తానంటే ఓడ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారా అమరావతి చుట్టూ రింగ్ రోడ్డే లేదు రింగ్ రోడ్డు ప్రణాళిక ఉందంటే దాని మీద కేసు పెట్టే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారాలు లేని అసలు రింగ్ రోడ్డే లేని వాటి మీద కేసులు పెట్టి లోపలేస్తారు అన్ని ఆధారాలు ఉన్నా రోడ్డు మీదకి వచ్చి మైకు ముందు ఇష్టం వచ్చి అధికారులను తిడతాన్నా మీకు కేసులు పెట్టడానికి అరెస్ట్ చేయడానికి నిలదీయడానికి ఖండించడానికి కూడా వణుకు వస్తూ ఉంది జగన్ రెడ్డిని నమ్ముకున్న ఐఏఎస్లు ఐపీఎస్లు ఏమయ్యారో చూస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న ఐఏఎస్లు ఐపీఎస్లు జైలులో ఉన్నారు ఇప్పుడు మీ కళ్ళ ముందే అయినా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు వ్యవస్థను ఇలాగ ఉపేక్షిస్తుంటే జగన్మోహన్ రెడ్డి లాంటి గోండాలు రౌడీలు రాజకీయ రంగు పులుముకొని మీతో వ్యవస్థలతో ఆడుకుంటారు మీరు పనిచేయాల్సిన ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేయాల మీరు ప్రజలు ఇచ్చే జీతాలతో మీ జీవితాలను గడుపుతున్నారు ఎవడో కాన్క్రెస్ కా కొట్ట రాజకీయ నాయకుడు ఒకడు వచ్చి ఇష్టం మాట్లాడితే ఊరుకుంటే మిమ్మల్ని ప్రజలు చూస్తా ఊరుకోరు అడ్డగోలుగా దారుణంగా ఆక్రమించుకోవటం కబ్జాలు చేయటం దోచుకోవటం ప్రజల ప్రాణాలతో చెలగాటాడటం ప్రజల ప్రాణాలు తీయటం ఇన్ని దుర్మార్గాలు అక్రమాలు చేస్తూ ఉంటే సిబిఐ ఏం చేస్తా ఉందో తెలీదు ఈడీ ఏం చేస్తా ఉందో తెలియదు ఎన్ఐఏ కోర్టులు ఏం చేస్తా ఉన్నాయో తెలియదు కోర్టులు ఏం చేస్తున్నాయో తెలియదు వ్యవస్థలు ఏం చేస్తున్నాయో తెలియదు ప్రజలకు చిరాకు వచ్చి ప్రజల్లో మార్పు వచ్చి ప్రజలు తిరగబడితే ఏమవుతుందో తెలుసా శ్రీలంక నుంచి ప్రెసిడెంట్ మంత్రులు పారిపోయినట్లు పారిపోవాలి ఒక్కొక్కటి రాష్ట్రం వెళ్ళిపెట్టి మారండి అధికారులు ఎక్కడైనా మారండి ప్రజల జీవితాలతో చెలగాట మాడకండి జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గులకి వత్తాల్సి పలికి జగన్మోహన్ రెడ్డి లాంటి దోపిడీదారులకి అండగా నిలబడి పలుచున కాకండి లక్షల కోట్లు దోచుకుని ఏం చేస్తారా మీరంతా మీ ఇళ్ళలో ఇద్దరు ముగ్గురు నలుగురు బ్రతకడానికి లక్షల కోట్లు కావాలా మీకు ఏదేమైనా పాత కేసులు కానీ కొత్త కేసులు కానీ త్వరితగతిన విచారణ జరిపించి జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదుల్ని దోపిడీదారుల్ని గ్యాంగ్స్టర్స్ని అరెస్ట్ చేయకపోతే రాష్ట్రమే కాదు రేపు దేశం కూడా దోపిడికి గురయ్యే అవకాశం ఉంటుంది బిజినెస్ మ్యాన్ సినిమా అనుకుంటా మహేష్ బాబుది అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఎలా రాజకీయ వ్యవస్థను కుప్పగొలుస్తాడో చూపిస్తాడు అక్కడ సినిమాలు దర్శకుడు రాష్ట్ర మంత్రులని ప్రధానమంత్రిని కూడా మార్చే స్థాయికి వెళ్ళిపోతాడు ఆ గ్యాంగ్స్టర్ ఆ సినిమా చూసి ప్రేరణ పొందినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి అతను కూడా లక్షల కోట్లు సంపాదించుకుని రాష్ట్రం కాదు దేశానికి ఎత్తు పెడతానని సీటుకు కూడా ఎసరపెట్టే ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి డబ్బు అమ్ముడిపోయే అధికారులు రాజకీయ నాయకులు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ ఆటలు సాగుతూనే ఉంటాయి ప్రజలు కళ్ళు తరవాలి ముఖ్యంగా ప్రజల్లో మార్పు రావాలి అలాంటి దుర్మార్గుల్ని రాష్ట్రంలోకి రాణిస్తే రాజకీయం చేనిస్తే మీ భవిష్యత్తే కాదు మీ తర్వాత మూడు తరాల భవిష్యత్తు కూడా నాశనం అయిపోద్ది అమ్ముకుంటాకి కిడ్నీలు కూడా లేకుండా పాడు చేశాడు జగన్మోహన్ రెడ్డి చీపులెక్కడ పోసి సుమారుగా లక్ష మంది అలో లక్షణ అంటూ మంతాల పడిన పడి కిడ్నీలు పాడై లివర్లు పాడైపోయి బ్రతుకు జీవుడా ఇవాళ రేపాలంటే బతుకుతున్నారు ముప్పై వేల మంది ప్రాణాలు నిలువున తీసేశాడు పచ్చి అబద్ధాలు చెప్పిందంత అబద్ధమే చేసిన దారుణాలే అయినా ఇంకొంతమంది ప్రజలు నమ్ముతున్నారు మేల్కోండి ప్రజల మీరు కూడా మేల్కోండి జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుల్ని సమర్థిస్తే రాష్ట్రం కుటుంబం మన పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి నమస్కారం